సో కీలక ఉద్యోగి రాజీనామా. అవును, ప్రభుత్వ బాధ్యతల నుంచి తప్పుకుంటున్న కీలక ఉద్యోగి అనమాట. సో మనం ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే కీలక ప్రభుత్వ ఉద్యోగి రాజీనామా చేస్తున్నారు. వ్యక్తిగత కారణంతోనే రాజీనామా చేసినట్లు ఏపీకి చెందిన ఐపీఎస్ అధికారి సిద్ధార్థ్ కౌశల్ స్పష్టం చేశారు. ఒత్తిళ్లతో రాజీనామా చేసినట్లు జరుగుతున్న ప్రచారం అవాస్తవం అని తెలిపారు. స్వచ్ఛందంగానే ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు ఆయన వెల్లడించడం జరిగిందనమాట. ఈ మేరకు సిద్ధార్థ్ కౌశల్ ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇన్నేళ్లు ఏపీలో పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నానని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఆయన హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలిపారు. వాస్తవంగా చూసుకున్నట్లయితే ఈ ఐపీఎస్ అధికారి రాజీనామా చేయడంతో ఒత్తిళ్లు తట్టుకోలేక, రాజకీయ ఒత్తిళ్లు తట్టుకోలేక అయితే రాజీనామా చేస్తున్నారని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అనుకుంటున్నారని, అదైతే వాస్తవం కాదని, నా వ్యక్తిగత కారణాల వల్ల నేనైతే రాజీనామా చేస్తున్నానని చెప్పేసి ఈ ఐపీఎస్ అధికారి సిద్ధార్థ్ కౌశల్ గారు అయితే అనడం అయితే జరిగిందనమాట. సో ఈయన ఉద్యోగానికి రాజీనామా చేయడం అయితే జరిగింది. సో ఏపీలో ప్రజెంట్ ఇది ఉద్యోగులకు సంబంధించి హాట్ టాపిక్ అయితే మారిందనమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.